శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జూన్ నెల ద్వాదశ రాశుల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు ఏ రకమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ దేవత ఆరాధన చేయాలి అని ఒకసారి వివరించుకుందాం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ జూన్ మాసం అంతా కూడా కష్టకాలంగా చెప్పబడుతూ ఉంది. ఎంత కష్టపడ్డా కూడా ఆ శ్రమకు తగినటువంటి ఫలితం కనబడదు. కుటుంబంలో చికాకులు, ఎవరు మీ మాట వినేటువంటి అవకాశం కనబట్టలేదు. విన్నట్టుగా కనబడతారు కానీ వారు మాత్రం మీరు చెప్పిన అనుకున్నటువంటి మీకు అనుకూలంగా నడుచుకునేటువంటి విధానం ఎక్కడా కనపట్టలేదు. పైగా కుటుంబంలో గొడవలు, కుటుంబంలో ఉండేటువంటి పెద్దలకి అనారోగ్య సమస్యలు, ఖర్చులు అధికమవ్వటం, ఆదాయం లేకపోవటం, అలాగే ధనం వస్తుంది అనుకున్నటువంటి చోటు నుంచి కూడా రాకపోవటం, మీకు ఇవ్వవలసినటువంటి వారు డబ్బులు ఇవ్వకపోవటం, మీరు అప్పిచ్చినటువంటి వారు మరలా మీకు తిరిగి ఇవ్వకపోవటం, ఈ పరమంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కొనేటువంటి అవకాశం బాగా కనపడుతుంది. మీ పిల్లలు కూడాను మీ మాట వినక పెడచెవిని పెట్టి మీ మాటల్ని మిమ్మల్ని బాధకు గురి చేసేటువంటి అవకాశాలు కనపడుతూ ఉన్నాయి. అలాగే స్థిరాస్తి వివాదాలు ఏవైతే ఉన్నాయో మీ తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చేటువంటి ఆస్తి వ్యవహారాలు కావచ్చు, అన్నదమ్ముల మధ్యలో ఉండేటువంటి ఆస్తి వివాదాలు కావచ్చు, కుటుంబంలో ఉండేటువంటి కోర్టు వ్యవహారాలు కావచ్చు, ఇవన్నీ కూడాను మీకు బాధను కలిగించేటువంటి విధంగా కనపడుతూ ఉన్నాయి. అంతేకాకుండా వ్యాపారస్తులకు కూడాను కొంచెం ఏవైతే నిల్వ ఉంచుకున్నారో వాటి ద్వారా కూడా నష్టం వాటిల్లేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉన్నది. రియల్ ఎస్టేట్ రంగం వారికి కూడాను మందగుడిగా సాగుతూ ఉంటుంది వ్యాపారం. కష్టమో నష్టమో అమ్ముకోవాలి, తప్పనిసరిగా డబ్బులు చేతికి కావాలి, ఖర్చులు కావాలి కాబట్టి నష్టానికైనా సరే ఉన్నటువంటి స్థలాల్ని అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం, తద్వారా నష్టం రావటం, అప్పులు చేయవలసినటువంటి అవసరం రావటం, అలాగే విద్యార్థులు కూడాను వాళ్ళు పడ్డ కష్టాన్ని కూడా గుర్తింపు లేకపోవటం, ఉద్యోగ స్థానంలో మీ ఉన్నత అధికారులు కూడాను మీకు వ్యతిరేకంగా నడుచుకోవటం, మీకు సహకరిస్తున్నారు మీ పక్కన ఉండేటువంటి వాళ్ళు అనేటువంటి వాళ్ళు కూడా మీ మీద మీ పై అధికారులకి ఫిర్యాదులు చేయటం, తద్వారా నష్టం వాటిల్లేటువంటి అవకాశం బాగా కనపడుతూ ఉంది. ఉద్యోగం ప్రమోషన్స్ సంగతి తీసి పక్కన పెట్టి ఉన్న ఉద్యోగం ఉంటుందా లేదా అనేటువంటి ఒక అనిశ్చితికి లోనయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతూ ఉంది.
భయపడాల్సిన అవసరం లేదు, ఉద్యోగం ఉంటుంది తప్పనిసరిగా. కాకపోతే జాగ్రత్తగా నడుచుకోవాలి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి ఆ మాటను పట్టించుకొని మనం ఉద్రేకంతో ఎక్కువగా గొడవ చేసుకుంటూ ఉంటే ఆ నష్టం మనకే కలుగుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు అవసరం. అలాగే నిరుద్యోగులకు కూడాను ఎక్కువగా నిరుత్సాహంగానే ఉంటారు. వాళ్ళు అనుకునేటువంటి ఉద్యోగాలు రాకపోవటం, ప్రయత్నాలు చేయటం, మరలా విఫలం అవ్వటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. రాజకీయ నాయకులు కూడాను వారు అనుకున్నంత స్థాయిలో విజయం సాధించలేకపోవటం, పదవులు ఊరిస్తూ ఉంటాయి కానీ వీరి చెంతకు చేరలేకపోవటం, ఇవన్నీ కూడాను ఈ జూన్ మాసంలో వృశ్చిక రాశి వారికి ఉండేటువంటి సమస్యలుగా చెప్పవచ్చు. ఈ జూన్ మాసంలో వృశ్చిక రాశి వారు మరి ఏ భగవంతుణ్ణి, ఏ దేవుణ్ణి ఆరాధిస్తే బాగుంటుంది అనుకుంటే ముఖ్యంగా దుర్గా అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. మంగళవారం మంగళవారం కుంకుమార్చనలు చేయించండి అమ్మవారికి. అమ్మవారి ఆలయానికి తప్పనిసరిగా 21 ప్రదక్షిణాలు చేయండి, కుంకుమార్చన చేయించండి. ఆ కుంకుమని రోజు తిలకంగా ధరించి మీరు అనుకునేటువంటి కార్యాలకు వెళ్ళండి. అంతో కొంతో గ్రహాలు ప్రతికూలంగా ఉన్న అమ్మవారి అనుగ్రహం చేత ఆ ప్రతికూలం కూడా అనుకూలంగా మారుతూ కొంత మేరకు మీరు అనుకునేటువంటి పనులు సఫలీకృతం అవ్వడానికి అవకాశం ఉన్నది.